సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు లో ఆటో డ్రైవర్ల సేవల పథకం ప్రారంభోత్సవ కార్యక్రమంలో సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, జెడ్ శివప్రసాద్ పాల్గొన్నారు. అనంతరం ఆటోలో ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, జెడ్ శివప్రసాద్ కొంత దూరం ప్రయాణించారు.
పవన్ కళ్యాణ్ గారు, హెచ్ఆర్డి.
ఆటో డ్రైవర్ సేవ సేవలో ఇప్పుడే ముఖ్యమంత్రి గారి ఉపన్యాసం అయింది. పవన్ కళ్యాణ్ గారు, అందరు, లోకేష్ బాబు గారు అందరూ మాట్లాడినారు. ఇప్పుడు రాష్ట్రంలో రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మందికి నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు జమ అయింది.
ఇప్పుడే ఇక్కడ పదిహేను వేల రూపాయలు D B T government payment of rupees fifteen thousand rupees credit credited to your account. పదిహేను వేల రూపాయలు అని అందరి అకౌంట్లలో పడిపోయింది. ఇప్పుడు రాష్ట్రంలో రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మందికి నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు పడింది. జిల్లాలో పదిహేడు వేల నాలుగు వందల ఆరు మందికి ఇరవై ఆరు కోట్ల పది లక్షల తొంభై వేలు పడింది. సర్వేపల్లి నియోజకవర్గంలో రెండు వేల ఆరు వందల యాభై ఒక్క మందికి మూడు కోట్ల తొంభై ఏడు లక్షల అరవై ఐదు వేలు పడింది, అంటే నాలుగు కోట్లు పడింది. ఇది అంతకుముందు ఏంటంటే బెనిఫిషరీస్ నంబర్ తక్కువ, అమౌంట్ పదివేలు. ఇప్పుడు బెనిఫిషరీస్ సంఖ్య పెరిగింది రాష్ట్రంలో, జిల్లాలో, సర్వేపల్లిలో. సర్వేపల్లి ఫర్ ఎగ్జాంపుల్ మనం మూడు కోట్ల తొంభై ఏడు లక్షల అరవై ఐదు వేలు ఇచ్చాం. లాస్ట్ టైం అది చాలా తక్కువ అమౌంట్. జిల్లాలో కూడా లాస్ట్ ఇయర్ వాళ్ళు వైసీపీ గవర్నమెంట్ లో పదహారు కోట్లు పే చేశారు. ఇప్పుడు మనం ఇరవై ఆరు కోట్ల చిల్లర పే చేస్తున్నాం. అందుకని ఆ మంచి వాళ్ళందరికీ కూడా సఫిషియంట్ అమౌంట్ వాళ్ళ అకౌంట్లలో పడటం జరిగింది. నంబర్ కూడా పెరిగింది. ఏదైతే ఈరోజు స్త్రీ శక్తి పథకం కింద మహిళలు బస్సులో పోతున్నారు, అందువల్ల మా కలెక్షన్లు తగ్గినాయి అన్నారు. వాళ్ళని కాంపెన్సేట్ చేసే కార్యక్రమం ఇప్పుడు జరిగింది. ఇప్పుడే ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ బాబు గారు మాట్లాడినారు, ఒక మెసేజ్ పంపించారు. వాళ్ళకి అవసరమైతే ఆటో డ్రైవర్ల సేవకి ఒక యాప్ ఓపెన్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ సార్ట్ అవుట్ చేసేటట్టు, అవసరమైతే ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసేటట్టు కూడా ముఖ్యమంత్రి గారు చెప్పిన విషయాన్ని మనం అందరం చూసాం. సో రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్ గా జరిగింది. ఓకే.
Sir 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 రేపు ఆటోలు తీండి.